నీట్గా ఇలా పాదులు చేసి న్యాచురల్ ఎరువు అండి, కెమికల్ ఏం లేకుండా ఇలా ఎరువు వేసుకొని వేసుకుంటే కొంచెం బాగుంటుంది. అదే కాకుండా ఏంటంటే మనకు న్యాచురల్గా ఫుడ్ అనేది వస్తుందండి. పూలు కానీ చెట్లకి ఎరువు వేయడం వల్ల. ఇలా మా అమ్మ వేస్తుంది. వీటి వల్ల ఏంటంటే పురుగు ఏదన్నా ఉన్నా కానీ మేమైతే మందులు కొట్టమండి.
మందులు కొట్టం. పిచికారీ.
పిచ్చిగారి చేయడానికి వేప ఉంటుంది కదా, వేప విత్తనాలు అవి ఏరిపెట్టుంది.
అయ్యేమి.
అవి నెక్స్ట్ వేస్తుంది, వేసినప్పుడు చూపిస్తామండి. ప్రస్తుతానికైతే ఏంటంటే అవి కొంచెం గ్రోతింగ్ ఎదగడానికి ఇట్లా ఎరువు వేస్తుంది, నీట్గా పాదులు చేసి ఇట్లా ఎరువు వేస్తుంది.
తెల్లటాకు ఇవి కూడా ఆకుకూర కూడా. పురుగా క్రిస్పీగా ఉంటాయి మా తింటే.
అయిపోయింది.